Hello my dear friends, అస్సలాము అలైకుం. Hi, hello, welcome back to my channel. So ఈరోజు వీడియోలో అయితే మన ఇంట్లో వాడేసే లిక్విడ్ డిటర్జెంట్ బాటిల్స్ ఉంటాయి కదా, సో వాటితో ఒక బెస్ట్ యూజెస్ అని చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. దీనివల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని మీరే షాక్ అవుతారు. సో చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే ఫస్ట్ జెంటిల్ లిక్విడ్ డిటర్జెంట్ది ఉంటుంది కదా, సో అది మధ్యలో నుంచి కట్ చేసుకున్నాను. ఏదైనా పర్లేదండి. సో వేస్ట్గా పడేయడం కన్నా ఇలా రీయూజ్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయని నేను చెప్తున్నాను. ఫస్ట్ అయితే మన ఇంట్లో చాలా కవర్స్ ఉంటాయి. ఈ మధ్య అయితే నాకు ఇది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇలాంటి కవర్స్ పెట్టుకోవడానికి, పాలిథీన్ కవర్స్ పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి సపరేట్గా ఆర్గనైజర్ కొనకుండా జస్ట్ దీన్ని టిష్యూ పేపర్తో పెట్టేసి కవర్ చేసేసి ఇలా స్పూన్స్ అని సపరేట్గా స్పూన్ హోల్డర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో సపరేట్గా కొనుక్కోకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో దీన్ని కొంచెం పెయింటింగ్ చేసుకొని కానీ ఏమైనా డెకరేషన్ చేసుకొని కానీ పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ అయితే స్పూన్ హోల్డర్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ పిల్లలు ఒకసారి ఇంట్లో తెచ్చిన స్నాక్స్ కానీ ఇలా పేస్ట్రీస్ కానీ ఇలా పెట్టేస్తూ ఉంటారు. సో బయట పెట్టడం మర్చిపోయినప్పుడు సో ఇలా కవర్ చేసేసి, ఇదనే కాదు పేస్ట్రీస్ అనే కాదు, సో నెక్స్ట్ బ్రెడ్ స్లైసెస్ కూడా ఉంటాయి కదా, సో కవర్లో ఇలా అన్రాప్ చేసేసి సో మొత్తం ఇలాగా పెట్టుకొని మేము స్టోర్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఐడియానండి. ఇలానే కాదు చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఇలా సర్ఫ్ ప్యాకెట్స్ అని, స్కాచ్ బ్రైట్ మసాలా ప్యాకెట్స్ అని ఇలాంటివి మొత్తం ఉంటాయి కదా. సో ఒక్కొక్కసారి మనం ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటాం, పిల్లలు కూడా మొత్తం మెస్సీగా చేసేస్తారు. సో అలాంటప్పుడు మేము ఇవన్నీ ఒక ప్లేస్లో పెట్టేసి ఇలా సపరేట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో బాత్రూంలో షాంపూ కవర్స్ అవన్నీ పడిపోతుంటాయి కదా, సో అది కూడా ఒక హ్యాంగర్కి పెట్టుకుంటే సో అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫైనల్గా ఏమో నేను స్టేషనరీ యూజెస్ ఉంటాయి కదా, సో పిల్లల పెన్సిల్స్ అని స్కెచ్ పెన్సిల్స్ అని అవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువ సిజర్స్ మా ఇంట్లో కనిపించవు, సో టైంకి అస్సలు కనిపించవు అనమాట. మీలో ఎంతమందికి అలా జరుగుతుంది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాగా ఏమైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching my video. So last and ఫైనల్గా నేనైతే పెయింట్ చేయలేదు, జస్ట్ ఇలా కవర్ చేశాను. సో కొన్ని ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా పనికిరాని ఫ్లవర్స్ అవన్నీ, సో అలాంటి వాటిని ఇలా ఇందులో వేసేసి ఇలా కవర్ చేసుకొని సో ఫ్రిడ్జ్ మీద కానీ సో హాల్ రూమ్లో కానీ ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడండి క్యూట్గా చూడడానికి ఎంత బాగుందో. సో వేస్ట్ ఫ్లవర్స్ పడేసే కన్నా ఇలా చేసుకుంటే బెస్ట్.